హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బీన్స్ టమాటో కర్రీ నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక టమాటోలు అనేది చాలా త్వరగా ఉడికిపోతాయి, మనకి గ్రేవీ లాగా కర్రీ మంచిగా వస్తుందన్నమాట. ఇది చపాతీ కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్ కాంబినేషన్లోకి కానీ చపాతీ కాంబినేషన్లోకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా బీన్స్ ఇలా చుంచి పెట్టుకోవాలండి. చక్కగా లేతగా ఉన్న బీన్స్ తీసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. తర్వాత చుంచి చక్కగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీన్స్, కడిగి పెట్టుకున్న బీన్స్ అన్నీ కూడా అందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలండి. ఆయిల్లో అలా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆయిల్లో ఫ్రై అయితే చక్కగా మనకి రంగు మారిపోతుంది, మంచిగా ఫ్రై అయిపోతాయండి బీన్స్ అనేవి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో కాసేపు ఫ్రై అయిన తర్వాత అవి కాస్త పక్కకి జరిపేసి ఇప్పుడు టొమాటో ముక్కలు ఒకే దగ్గర వేసేసుకోవాలండి. మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తూ వేసుకోకూడదు. బీన్స్ ముక్కలు అనేవి కాస్త పక్కకి జరిపేసి మధ్యలో టమాటో ముక్కలు వేసేసుకొని అందులోకి కల్లుప్పు వేసేసి చక్కగా కాస్త అలా స్ప్రెడ్ చేసుకొని ఉప్పుని అస్సలు కలపకూడదండి. కలపకుండా చక్కగా ఇలా ఉప్పు వేసేసి మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అలా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా మనకి టొమాటో రసం అంతా కూడా ఉప్పు వేయడం వల్ల, అలా కలపకుండా ఉప్పు వేసి ఉడికించుకోవడం వల్ల టొమాటోలు చాలా త్వరగా ఉడికిపోతాయి. అండ్ మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది, టొమాటో గ్రేవీ అనేది. తర్వాత అందులోనే కాస్త కారం వేసేసుకుందాం. టొమాటోల మీదనే కాస్త కారం వేసేసుకుందాము.
వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయకుండా అక్కడి వరకే కాస్త కలిపేసి మరి కాసేపు ఉడికించుకుందామండి. కారం వేసిన తర్వాత, ఉప్పు కారాలు వేసిన తర్వాత ఇలా కాస్త మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు టోటల్గా మనం కూర మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలండి. టమాటో బీన్స్ అన్నీ కూడా మనం చూడండి, టమాటోలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. మనకి కూరకి అంటూ గ్రేవీ అనేది కూడా మంచిగా వస్తుందన్నమాట ఈ ప్రాసెస్లో కుక్ చేసుకుంటే. తర్వాత లాస్ట్లో మనం ధనియాల పొడి వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటోలు వేసిన ఏ కర్రీలో అయినా కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదండి. మనం వంకాయ టమాటో కాంబినేషన్లో ఏ కర్రీ చేసుకున్నా కూడా కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. జీలకర్ర మెంతుల కూడా పొడి కూడా వేసేసి చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, రెడీ అయిపోయింది బీన్స్ టమాటో కర్రీ. నా స్టైల్లో ఎలా ఉందో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. See you next video friends. Bye. Thank you.